ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామజన్మభూమి ఆలయ ధ్వజారోహణ కార్యక్రమంలో భాగంగా కాషాయ పతాకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆవిష్కరించారు. రాయలసీమ, ప్రకాశం జిల్లాలో ఉద్యానవన పంటలను సాగు చేసేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. పరిశ్రమల ఏర్పాటుకు పారిశ్రామిక కారిడార్లను అభివృద్ధి చేస్తున్నామని సూక్ష్మ, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రైతుల నుంచి సేకరిస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. Vijayawada నగరాన్ని 2029 నాటికి పూర్తిస్థాయిలో అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. వార్తల వివరాలు. ఉత్తరప్రదేశ్లోని పుణ్యక్షేత్రం అయోధ్య రామజన్మభూమి ఆలయంపై ధర్మ ధ్వజారోహణ కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరాముని సూర్యవంశానికి ప్రతీక అయిన సూర్యుడు, ఓం, కోవిదార వృక్షం చిహ్నాలతో కూడిన పవిత్ర కాషాయ పతాకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆవిష్కరించారు. రామమందిర ప్రధాన నిర్మాణం అధికారికంగా పూర్తయినందుకు గుర్తుగా ఈ ధ్వజారోహణం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ధ్వజారోహణంతో 2024వ సంవత్సరం జనవరి 22వ తేదీన బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ తరువాత రామమందిర నిర్మాణంలో మరొక ముఖ్యమైన మైలురాయి పూర్తయింది. ఈ సందర్భంగా ఆలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతీయ సాంస్కృతిక చైతన్యానికి అయోధ్య ప్రతీకగా నిలిచిందని అన్నారు.
ये धर्म ध्वजा केवल एक ध्वजा नहीं, ये भारतीय सभ्यता के पुनर्जागरण का ध्वज है। इसका भगवा रंग, इस पर रचित सूर्य वंश की ख्याति, वर्णित ओम शब्द और अंकित कोविदार वृक्ष राम राज्य की कीर्ति को प्रतिरूपित करता है। ये ध्वज संकल्प है, ये ध्वज सफलता है, ये ध्वज संघर्ष से सृजन की गाथा है, ये ध्वज सदियों से चले आ रहे स्वप्नों का साकार स्वरूप है।
రాయలసీమ, ప్రకాశం జిల్లాల్లో ఉద్యానవన పంటలను సాగు చేసేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఉద్యానవన పంటల అభివృద్ధిపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యానవన పంటల ద్వారా రైతుల ఆదాయం పెంచేందుకు ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. మారుతున్న ఆహారపు అలవాట్లు, ఆదాయం వచ్చే పంటల సాగు, నూతన సాంకేతికత వినియోగం వంటి అంశాల ద్వారా ఈ పంటలకు ప్రోత్సాహం కల్పించాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు.
రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు పారిశ్రామిక కారిడార్లను అభివృద్ధి చేస్తున్నామని సూక్ష్మ, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. Andhra Pradesh chamber of commerce industry federation ఆధ్వర్యంలో Vijayawada లో నిర్వహించిన AP chambers business expo curtain raiser కార్యక్రమాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నూతన పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామిక విధానాన్ని మరింత సులభతరం చేశామన్నారు. దేశ విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన పరిశ్రమలు, సంస్థలు రాష్ట్రంలోని పరిశ్రమలతో అనుసంధానమై ఉత్పత్తిని పెంచే విధంగా కృషి చేస్తున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రైతుల నుంచి సేకరిస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా చాగల్లు, దొమ్మేరు ప్రాంతాల్లో మంత్రి కందుల దుర్గేష్తో కలిసి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించి రైతుల పంట పరిస్థితులు, ధాన్యం తూకం పరికరాలు, గోనె సంచుల లభ్యత, కొనుగోలు విధానాలను ఆయన నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రైతు సేవా కేంద్రాల్లో కొనుగోలు ప్రక్రియను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. వర్షాలపై వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఉచిత టార్పాలిన్లు రైతులకు అందజేస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
ఉచితంగా టార్పాలిన్లు కూడా మేము రైతు సహాయ కేంద్రాల నుంచి మేము అందిస్తున్నాం. ఎక్కడికక్కడ రాసుల దగ్గరనే మా అధికారులు పర్యటిస్తున్నారు, అక్కడే నమోదు చేసుకుంటాం. తేమ శాతంలో రైస్ మిల్లర్స్ ని మేము ప్రోత్సహించి రైతులను ఇబ్బంది పెట్టకుండా క్షేత్రస్థాయిలో వారిని గౌరవించుకుని ఆ ప్రక్రియ పూర్తి చేసుకోమని మేము రైస్ మిల్లర్లు కూడా కోరుతున్నాం. కొత్తగా ఏర్పడిన ఈ అల్పపీడనం వలన సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావనతోటి రేక్ మూవ్మెంట్ కానివ్వండి, లారీ మూవ్మెంట్ కానీ పెంచాం. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న కూలీలను కూడా మేము ఎక్కువ మంది తీసుకొచ్చి ఇబ్బంది కాకుండా ఉండడానికి రైతు సోదరుడికి అందరం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గోవాలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ 6వ రోజుకి చేరుకుంది. ఇందులో భాగంగా నిన్న మరణించిన ప్రముఖ హిందీ చలనచిత్ర నటులు ధర్మేంద్రకు పలువురు చిత్ర నిర్మాతలు, నటులు, నిర్మాతలు, పరిశ్రమ నిపుణులు నివాళులర్పించారు. ఇక సినిమా ప్రదర్శనలలో రెండవ ప్రపంచ యుద్ధంలో కోహిమా, ఇంపాల్లో జరిగిన యుద్ధాలను తెలిపే Manipuri documentary battle field Indian panorama విభాగంలో వరల్డ్ ప్రీమియర్గా ఈరోజు ప్రదర్శిస్తున్నారు. అలాగే the janitor, dreams, Koyapaya, balance, my father's shadow చిత్రాలను ప్రదర్శిస్తారు. తమాషా, బర్ఫీ చిత్రాల సినిమాటాగ్రఫర్ రవివర్మన్ సినిమాటోగ్రఫీపై మాస్టర్ క్లాసును నిర్వహిస్తున్నారు. Vijayawada నగరాన్ని 2029 నాటికి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని Vijayawada పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. Vijayawada లోని తూర్పు నియోజకవర్గంలో 93 లక్షల రూపాయలతో నిర్మించనున్న వర్షపు నీటి డ్రైనేజీ నిర్మాణ పనులకు స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్తో కలిసి ఈరోజు శంకుస్థాపన చేశారు. అనంతరం శివనాథ్ మాట్లాడుతూ,
అమరావతి ఎంత శరవేగంగా అభివృద్ధి చెందుతుందో vijayawada కూడా అంత అభివృద్ధి నోచుకోవాలి. చుక్క వర్షం నీరు కూడా రోడ్డు మీద నిలవకుండా, డ్రైనేజ్ కూడా ఎక్కడా పొంగకుండా, అన్నిటికన్నా ముఖ్యంగా కొండ ప్రాంతానికి కూడా మంచినీళ్లు ఇచ్చే సౌకర్యం ఇచ్చే విధంగా ఈ డిపిఆర్ రెడీ అవుతుంది. దీనిలో భాగంగానే మనం చూస్తే అమృత్ స్కీమ్ కింద కానీ, లేకపోతే మన 15th finance commission కానీ ఉన్న నిధులతో 1000 మీటర్ల డ్రైన్ పాత 5వ నెంబర్ బస్ రోడ్లో 93 లక్షల రూపాయలతో ఇవాళ ప్రారంభోత్సవం నేను కానీ ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ రావు గారు కానీ ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినంగా ఈరోజు పాటిస్తున్నారు. బాల్య వివాహాలు, వరకట్న వేధింపులు, గృహ హింస, లింగ నిర్ధారణ పరీక్షలు, భ్రూణహత్యలు వంటి వివిధ రూపాల్లో మహిళలపై జరిగే హింసను నిరోధించటానికి ఐక్యరాజ్య సమితి ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఏటా నవంబర్ 25వ తేదీన స్త్రీ హింస వ్యతిరేక దినంగా పాటిస్తున్నారు. మహిళలు, బాలికలపై డిజిటల్ హింసను అంతం చేయడానికి ఐక్యంగా ఉండాలి అనే ఇతివృత్తంతో ఈ ఏడాది ఈ రోజును జరుపుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన కార్మిక చట్టాలను తిరుపతి జిల్లా కార్మిక సంఘాలు స్వాగతిస్తున్నాయి. గతంలో ఉన్న 29 చట్టాలను మార్పు చేసి 4 కోడ్స్గా అమలు చేయటంపై ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ చట్టాల్లో పనికి తగిన సమాన వేతనం వంటివి మరింత సరళీకృతం చేయటం కార్మికులకు ఉపయోగపడతాయని తిరుపతి జిల్లా కార్మిక సంఘ నాయకులు ఎస్వి రమణ తెలియజేస్తూ,
వేతన కోడ్ 2019, రెండవది పారిశ్రామిక సంబంధాల కోడ్ 2020, తర్వాత సామాజిక భద్రత 2020. ప్రతి కార్మికుడికి కనీస వేతనం, ప్రతి పనికి సమాన వేతనం, అంటే మగ ఆడవాళ్ళు ఎవరైనా కూడా సరే ఈక్వల్ గా సమాన పనికి సమాన వేతనం కల్పించడం. కాబట్టి ఈ పాత చట్టాలని సరళీకృతం చేసి కొత్త చట్టాలని తీసుకురావడంలో ఈ కార్మికుల ప్రయోజనాలే ధ్యేయంగా చేసినందుకు మనం కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. మలక్కా జలసంధి సమీపంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈరోజు వాయుగుండంగా బలపడుతుందని భారత వాతావరణ విభాగం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామజన్మభూమి ఆలయ ధ్వజారోహణ కార్యక్రమంలో భాగంగా కాషాయ పతాకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆవిష్కరించారు. రాయలసీమ, ప్రకాశం జిల్లాలో ఉద్యానవన పంటలను సాగు చేసేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు.
పరిశ్రమల ఏర్పాటుకు పారిశ్రామిక కారిడార్లను అభివృద్ధి చేస్తున్నామని సూక్ష్మ, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రైతుల నుంచి సేకరిస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. Vijayawada నగరాన్ని 2029 నాటికి పూర్తిస్థాయిలో అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.